మేల్స్ ఎలా అయితే కంట్రిబ్యూషన్ ఉంటుందో ఫీమేల్స్లో కూడా అంత శాతమే ఈ ప్రాబ్లం ఉంటుందనే విషయం. సో పురుషుల్లో దీనికి సంబంధించి సంతానలేమికి సంబంధించి కొన్ని అంశాలు చెప్పుకుందాం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే వారికోస్ వెయిన్స్ అని అంటాము. అంటే రక్తనాళాల వాపు, పీడిజాల్లో కానివ్వండి, గజ్జల్లో కానివ్వండి, రక్తనాళాల వాపు అధికంగా ఉండడం మూలంగా శుక్రకణాల కదలిక సరిగ్గా ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో బయటికి రాకపోవడం అనేది జరుగుతుంది. దానివల్ల ఈ కౌంట్ అనేది బాగా పడిపోతుంది. ఒక్కోసారి 1 నుంచి 2 మిలియన్ల వరకు పడిపోతుంది అనమాట. సహజంగా పురుషుల్లో సెమెన్ అనాలిసిస్ చేస్తే శుక్రకణాల సంఖ్య 16 నుంచి ఒక 120 మిలియన్ల వరకు ఉండాలి. అయితే ఈ సమస్య ఉండేటువంటి వ్యక్తుల్లో 2 మిలియన్లు, 3 మిలియన్లకు పడిపోతుందన్నమాట. ఇది ముఖ్యంగా ఎవరికి ఇబ్బందికరంగా మారుతుందంటే వేడి వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులకు, ముఖ్యంగా ఎక్స్రే టెక్నీషియన్స్ కానివ్వండి, Radiation దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు, అలాగే బస్సు డ్రైవర్లకు, ఇంజిన్ పక్కన ఎక్కువ పని గంటలు కూర్చొని పనిచేసే వ్యక్తులకు ఇది ఇబ్బందికరంగా మారుతుంది. ఆ వేడి వల్ల కణాల సంఖ్య బాగా పడిపోయే ప్రమాదం ఉంటుంది.